గౌరమ్మ శ్రీలక్ష్మి నీ మహిమలే గౌరమ్మ చిత్రమై దోషనమ్మ గౌరమ్మ.
గౌరమ్మ ఒళ్ళంత బంగారమే బుజ్జవ్వ తిరుపతిల బోడ గుండె బుజ్జవ్వ.
ఏ గౌరమ్మ శ్రీలక్ష్మి నీ మహిమలే గౌరమ్మ చిత్రమై దోషనమ్మ గౌరమ్మ.
అక్షంతలే బిద్దునా బుజ్జవ్వ నెత్తంత గొరిగిద్దునా బుజ్జవ్వ.
భోజమ్మ శ్రీలక్ష్మి నీ మహిమలే గౌరమ్మ చిత్రమై దోషనమ్మ గౌరమ్మ.
దూరాన దూర పండే నా బుజ్జి దగ్గరికి జరిగి ఉంది.
ఇదేం పాటరా నీ పాట చల్లబడరా?
అయ్యో
దూరాన దూర పండే నా బుజ్జి దగ్గరికి.
దగ్గరికి జరిగి పాట పాడక పాట పాడుతుంటే కదా దూరం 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 పోతాయి ఎందుకు?
అయితే చక్కగా పాట పాడుకున్నాము, మాలలు అల్లుకున్నాము, తల పెట్టుకున్నాము. ఇక వెళ్ళిపోదామా?
పోదామా?
వెళ్ళిపోదాం. కానీ గారు చూస్తున్నా పిల్లగాడు ఎవరు కావచ్చునే, నా దిక్క చూస్తాను నా పిల్లగాడు.
ఏం బా ఏం బాగుందవ్వా?
నీకు లైన్ ఎత్తాను.
ఆహా, ఎంత ఎంత చక్కగా ఉన్నాడు వాడు.
మామో నేను అందుకనే అన్నా ఈ ఎడలి కొద్దే ఎడలి పోరగాళ్ళు మంచోళ్ళు గారే అని చెప్పిన.
ఏమన్నావు? లేదు లేదు, అతను చూసినావా, అతను మేఘ చూడు ఎంత చక్కగా నల్లగా ఎంత మంచిగున్నాడు.
తొలి పళ్ళు శివుడి మొక్కు.
నా మనసంతా అలా నీకే పోతుంది ఎందుకురా
ఏ పిల్లగాడు నీచులే, నేను ఎదురుగా ఉండేసరికి ఎట్లా చూస్తుంది నిన్ను.
అని ఆ గోవింద మహాలక్ష్మి ఆ శివాలయంలో వీరబ్రహ్మంగాని ఎలా వర్ణిస్తున్నది నాయన.
అయ్యా
ఎంత చక్కని సుందరాంగుడు ఎవరి బాలుడమ్మో,
తందనాన ఓ దేవనందనాన తందాన
ఎంత చక్కని సుందరాంగుడు ఎవరి బాలుడమ్మో.
జూమ్ చేయవు, దగ్గరికి వస్తుంది. పొడి చేసిన నేను దగ్గరికి ఉంది ఇంకా.
నీలి మేఘమా సామనబోలు వైకుంఠ వాసుడనంగా వచ్చనవో తెలియా.
కనబడదు ఇక.
తందాన
కొమ్మ కొమ్మకు తుమ్మే రెండు గుమ్మ గుమ్మన కోయుతుండగా కమల వల్లభుని బాధ కొరవక కాంత ఏమి సేతు.
గోవింద మహాలక్ష్మి ఆటలాడుకొని పాటలు పాడుకొని ఎలా వస్తున్నది?
ఉద్యానవనం నుంచి చెలికత్తెలతోని ఆటలు ఆడుకొని రిటర్న్ మళ్ళీ వస్తుంది.